ఇప్పుడు నిన్న జరిగిన సంఘటన ఏదైతే ఉందో ఇప్పుడు అక్కడ జమ్మూ కాశ్మీర్ కి సంబంధించి ఏదైతే సంఘటన జరిగిందో దానిపైన అంటే ఇప్పుడు చాలా చర్చనీయాంశంగా మారడం జరిగింది సార్ అంటే దాదాపు ఇప్పుడు మనకు స్వాతంత్రం వచ్చి డెబ్బై ఏళ్ళ పైగా అయినా కానీ ఇప్పటికి కూడా మన దేశంలో రక్షణ గురించి మనం ఇంకా కొట్లాడుతూనే ఉన్నాం అదే విధంగా ఇటువైపు పాకిస్తాన్ నుంచి అదే విధంగా ఇటువైపు బంగ్లాదేశ్ నుంచి కూడా మనకు ఉన్న ఆ థ్రెటింగ్ ఏదైతే ఉందో దాని నుంచి ఇప్పటికీ కూడా మనం కోలుకోలేని దెబ్బలు అనేవి ఎదురు దెబ్బలు అనేవి తినడం జరుగుతుంది సార్ అంటే ముఖ్యంగా నిన్న జరిగిన సంఘటనను బేస్ చేసుకుంటే అంటే రక్షణ అనేది మన దేశంలో మనకే లేని పరిస్థితి అనేది కనిపించడం జరుగుతుంది దాని మీద మీ అభిప్రాయం ఏంటి సార్ మీరు చూడండి జమ్మూ కశ్మీర్ అనేటువంటి అంశము మనకి స్వతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా అది సాల్వ్ కానిటువంటి ఇష్యూ మనకి కూడా మనకి సాల్వ్ కాలేదు భవిష్యత్తులో ఎప్పుడు సాల్వ్ అవుతుంది అనేటువంటి విషయం మనకు అండి మనకి నైన్టీ నైన్ పర్సెంట్ ఆల్మోస్ట్ నైన్టీ నైన్ పాయింట్ నైన్ నైన్ పర్సెంట్ సహృద్భావ వాతావరణంలోనే మనం జీవిస్తున్నాం ఇఫ్ యు కంపేర్ టు ఇజ్రాయెల్ పాలిస్తాన్ ట్రేట్ ఇలాంటి కంట్రీస్తో కనుక మిడిల్ ఈస్ట్ తో కనుక కొలిస్తే మనం చాలా సహృద్భావ వాతావరణంలో జీవిస్తున్నాం అండి అయితే అక్కడక్కడ జరిగేటువంటి ఇటువంటి చదురుమదు సంఘటనలు ఏదైతే ఉన్నాయో వాటికి మనం ఎప్పటికప్పుడు బీఫిటింగ్ రిప్లైస్ అంటే కుక్క చెప్పు దెబ్బ అన్నట్టు ఆ టైంలో మనం దెబ్బలు కొట్టుకుంటూ రావాల్సి ఉంటుంది ఇలాంటి సంఘటనలు అనేటువంటి మనకు వస్తూనే ఉంటాయి కారణం ఏంటి అంటే మనం స్వతంత్రం వచ్చిన తర్వాత స్వతంత్ర దేశంగా స్వతంత్ర రాజ్యంగా ఉన్నటువంటి కాశ్మీర్ రాజు ఇటు లో కానీ లేదా భారతదేశంలో కానీ కలవడానికి ఇష్టపడలేదు ఆయన అనే స్వతంత్ర దేశంగా ఉంటా అన్నాడు ఎప్పుడైతే పాకిస్తాన్ కాశ్మీర్ను ఆక్రమించడానికి ప్రయత్నించిందో మమ్మల్ని కాపాడని మహాప్రభాని జవహర్లాల్ నెహ్రూ దగ్గరికి రావడం మనం భారతదేశంలో కలవాలి అనేటువంటి కండిషన్ మనం పెట్టడం ఆ కండిషన్ పెట్టిన తర్వాత కాశ్మీర్ యొక్క ఆర్టికల్ త్రీ సెవెంటీ ద్వారా దాన్ని భారత రాజ్యాంగంలో చేర్చడం ఇవన్నీ కూడా చకచకా జరిగిపోయాయి అయితే ఆ రోజు కాశ్మీర్ని మనం ఆక్యుపై పాకిస్తాన్ ఆక్యుపై చేసినటువంటి పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ ఏదైతే ఉందో ఆ పాక్ ఆక్యుపైడ్ ని మనం మనం వెళ్ళాం పాకిస్తాన్ మీదకి యుద్ధానికి వెళ్ళామండి ఎందుకంటే ఈ కాశ్మీర్ ని సపోర్ట్ చేస్తూ అయితే ఆ యొక్క అమెరికా యొక్క జోక్యం వలన స్టేటస్ ని అలాగే మెయింటైన్ చేయడం అనేటువంటిది అలాగే వదిలేసామండి అంటే అమెరికా మధ్యలో అగ్రరాజ్యం మధ్యలో రావడం నచ్చజెప్పడం అలాగే ఆ దాన్ని ఇష్యూని సాల్వ్ చేయకుండా వదిలేయడం అనేటువంటిది మనం చేసినటువంటి గొప్ప చారిత్రక తప్పిదం ఆ పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ అనేటువంటిది ఒక రాచపుడులా తయారైంది భారతదేశానికి ఆ రాచపుండి ఏంటి అంటే అక్కడ పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ లో ఈ సీమాంతర ఉగ్రవాదాన్ని ప్రోత్సహించేటువంటి ఉగ్రవాద సంస్థలన్నీ కూడా వాటి యొక్క సంస్థలని ప్రోత్సహించడం అక్కడ నుంచి ఆజాద్ కాశ్మీర్ అని చెప్పి ఒక ఉద్యమాన్ని లేవదీయడం ఆజాద్ ని లైవ్ లో ఉంచడం కోసం వాళ్ళు సమయానుకూలంగా ఉగ్రవాద అనేటువంటివి చేయడం ఇవన్నీ కూడా పాకిస్తాన్కి కొనసాగిస్తున్నటువంటి అంశం అండి అలాగే భారతదేశము పాకిస్తాను ఏదో జస్ట్ ఆర్థిక కారణాల వలన మరే కారణాల వలన అంటే కాదు ఇది మతపరంగా విడిపోయినటువంటి దేశాలు అదే కారణం చెప్పినట్టు మతం అనేటువంటిది మత్తు మంది లాంటిది ఆ మత్తు మందిని పూర్తి స్థాయిలో పుచ్చుకున్నటువంటి దేశం పాకిస్తాన్ ఇటువంటి ఇస్లామిక్ కంట్రీస్ ఏదైతే ఉన్నాయో ఇటు మనం ఈస్ట్ పాకిస్తాన్ వెస్ట్ పాకిస్తాన్ గతంలో బంగ్లాదేశ్ దానికి కూడా మనం గతంలో బంగ్లాదేశ్ హెల్ప్ చేసామండి మనం బంగ్లాదేశ్ కి హెల్ప్ చేస్తే ఆ బంగ్లాదేశే ఈ రోజు మతపరంగా భారతదేశానికి వ్యతిరేకంగా తయారవడం అక్కడ ఉన్నటువంటి సంస్థలు ప్రజల యొక్క మనోభావాలు చూడండి కూడా సో ఈ ఇస్లామిక్ టెర్రరిజం ఇస్లామిక్ ఫీలింగ్ అనేటువంటిది ప్రపంచంలో ఒక తీవ్రమైనటువంటి సమస్యగా ప్రారంభమైంది కింగ్ ఇటు పాకిస్తాన్ నుంచి ఇటు వెస్ట్ లో ఉన్నటువంటి పాకిస్తాన్ నుంచి ఇటు ఈస్ట్ లో ఉన్నటువంటి బంగ్లాదేశ్ నుంచి మనం ముఖ్యమైనటువంటి సమస్యలు అనేటువంటి ఎదుర్కొంటున్నాం ఇవి ఆటోమేటిక్ ఇప్పుడు చైనా ఆల్రెడీ అదొక డామినేషన్ గేమ్ ఆసియా కంట్రీలో లీడ్ చేయాలనేటువంటి ఉద్దేశం దానికి ఉంది సో ఆబ్వియస్లీ దట్ ఈస్ స్టార్టెడ్ సపోర్టింగ్ పాకిస్తాన్ ఏమో పాకిస్తాన్ సపోర్ట్ చేస్తుంది అలాగే నేపాల్ యొక్క సపోర్ట్ కూడా తీసుకుంది ఇలాగా భారతదేశం చుట్టూ కూడా శత్రు దేశాలు అనేటువంటి తయారయ్యాయి అటువంటి నేపథ్యంలో మనకి ఈ ఉగ్రవాదాన్ని కంట్రోల్ చేయడం శాస్త్రంగా ఇంకా కొంత సమయం తీసుకుంటుందండి ఎందుకంటే మన దేశ భౌగోళిక సమగ్రతను కాపాడుకోవాలి అంటే ఇలాంటి ఇష్యూస్ అనేటువంటి వస్తూనే ఉంటాయి వాటికి ధీటైనటువంటి సమాధానం చెప్తూనే ఉండాలి వాటికి సమాధానం చెప్తూనే మనం ముందుకి వృద్ధిలో దూసుకుపోవాలండి సో ఇలాంటి సంఘటన జరగడం అనేటువంటిది ఉగ్రవాద సంస్థలు వారి యొక్క ఏమంటారు ఉనికిని చాటుకోవడానికి చేసేటువంటి చర్యలు అండి అదే సార్ రైట్ మీరు చెప్పింది అంటే వాళ్ళు ఉనికిని చాటుకోవడానికి ఇటువంటి పరిణామాలకి చోటు చేసుకోవడం అవుతుందని చెప్ప భావిస్తే కనుక అంటే ఈ ఇంకొక కోణంలో కూడా ఆలోచించవచ్చా సార్ అంటే ఇప్పుడు యుద్ధానికి మనల్ని పిలుస్తున్నట్టుగా అదే ఆ మనం భావించవచ్చు అని చెప్పని అనుకోవచ్చా లేదండి అంత ధైర్యం లేదండి అది ఏంటంటే పిన్ ప్రికింగ్ లాగే అది ఏం చేస్తుంది అంటే జస్ట్ నేరుగా యుద్ధం చేసేటువంటి ధైర్యం లేదు అక్కడ పాకిస్తాన్ వెనకాల నిలబడి ఉన్నది ఏంటంటే ఐఎస్ఐ అండి ఈ ఇంటర్నల్ దే ఇంటర్నల్ సెక్యూరిటీ ఇంటెలిజెన్స్ ఏదైతే ఉందో ఐఎస్ఐ ఏజెన్సీ ఏదైతే ఉందో ఆ యొక్క ఐఎస్ఐ ఏజెన్సీ అనేటువంటిది పాక్ ఆర్మీకి దేశ అధ్యక్షుడిని వీళ్ళందరినీ కంట్రోల్ చేస్తుంది అదే అదేవిధంగా వీళ్ళు ఉగ్రవాద సంస్థలకు కూడా సపోర్ట్ చేస్తున్నారు సో వాళ్ళు భారతదేశం మీదకి యుద్ధానికి వచ్చి కాలు దిగేంత ధైర్యం పాకిస్తాన్కి లేదు వాళ్ళ ఇంటర్నల్ సమస్యలతోనే వాళ్ళు బాధపడుతున్నారు వాళ్ళ దేశ ఆర్థిక పరిస్థితి కూడా బాగాలేదు ఒకవేళ మీరు అన్నట్టు భారతదేశాన్ని యుద్ధం వైపు ప్రేరేపించి అగ్ర రాజ్యాల నుంచి చైనా నుంచి వాళ్ళ గనక ఆర్థిక పనులను కూడగొట్టుకునేటువంటి ప్లాన్ అనేటువంటిది కూడా చూస్తే అది ఏమాత్రం కూడా కాదండి ఇది ఉగ్రవాదులు వాళ్ళ యొక్క బలాబలాలు తెలుసుకోకుండా వాళ్ళు చికెన్ వెళ్ళి ఆ చికెన్ షాప్ ముందర తొడగొట్టినట్టు వీళ్ళు ఇక్కడ ఉగ్రవాద దాడి చేసి వెళ్ళి మీ మోడీకి చెప్పండి మిమ్మల్ని అందరినీ మగవాళ్ళందరినీ చంపేశాం వెళ్ళి చెప్పండి అని చెప్పడం ఏంటి అంటే వాళ్ళ యొక్క ల్యాక్ ఆఫ్ ఇంటెలిజెన్స్ అండి ల్యాక్ ఆఫ్ ఇంటెలిజెన్స్ వాళ్ళకి ఆలోచించేటువంటి శక్తి లేదు ఉన్న కాస్త ఆలోచన శక్తి కూడా మతపరమైనటువంటి భావాలతో నిండిపోయింది ఆ తో నిండిపోయింది ఒకవేళ జిహాద్లో నువ్వు చచ్చిపోతావు అంటే ఆ చచ్చిపోని నేను చచ్చిపోతే నేను వెళ్ళే జానతకే కదా ఈ పవిత్ర పోరాటంలో నేను చనిపోయినా పర్వాలేదు అనేటువంటి మానసిక స్థితి ఉన్నటువంటి వ్యక్తులు వారు అటువంటి వ్యక్తులు వాళ్ళు యుద్ధానికి ప్రేరేపించడం అంటే దీని వెనక ఖచ్చితంగా వాళ్ళు లాంగ్ వార్ అనేటువంటి చేస్తుంది ఇమీడియట్ గా యుద్ధం వైపు తీసుకువెళ్లేటువంటి పరిస్థితులు అయితే లేవండి హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంత మంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్ నైన్ ఎయిట్ ఫైవ్ వన్ ఎయిట్ నైన్ ఎయిట్ ఫైవ్ వన్